సూళ్లూరుపేట నియోజకవర్గంలో అభివృద్ధి, శుభ్రత మరియు ప్రజా సమస్యల పరిష్కారానికి శ్రీకారం చుట్టిన సుప్రభాతం సూళ్లూరుపేట కార్యక్రమాన్ని ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమం మొదటి దశగా పద్దెనిమిదవ వార్డు పరిధిలో పరిశీలి పర్యటించి పలు సమస్యలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సుప్రభాతం సూళ్లూరుపేట కార్యక్రమాన్ని నియోజకవర్గం మొత్తం గ్రామాలకు విస్తరిస్తామని, ప్రజలతో నేరుగా మమేకమై సమస్యలు తెలుసుకొని తక్షణ పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దిశానిర్దేశంతో అభివృద్ధి సాధ్యం అవుతుందని తెలిపారు. రోడ్లు, డ్రైనేజీ వంటి సమస్యపై అధికారులు వెంటనే స్పందించేలా సూచనలు చేస్తూ ప్రజల భద్రతా సౌకర్యాల మెరుగుదలకు కృషి చేయనున్నట్లు తెలిపారు. అనంతరం ఎమ్మెల్యే విజయశ్రీ అన్నా క్యాంటీన్ను సందర్శించి సరళమైన అల్పాహారం తిని క్యాంటీన్లో వంట నాణ్యతను, శుభ్రతను పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో municipal commissioner K Chinnaiah, T D P senior నాయకులు టి సుధాకర్ రెడ్డి, పట్టణ అధ్యక్షులు ఆకుతోట రమేష్, పట్టణ కార్యదర్శి ఏజీ కిషోర్ మరియు కార్యకర్తలు పోలూరి రాధాకృష్ణ అభిమానులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
పెట్టాము, రోడ్ అయితే పెట్టాము, అది స్టార్ట్ చేస్తాం వెంటనే స్టార్ట్ చేస్తాం.
ఓ దగ్గర అన్న, ఇటు వచ్చిన మీరు సైడ్ వచ్చిన మీరు సైడ్ వచ్చి రాధా దగ్గర.
వస్తారులేమ్మా, కమిషనర్ గారు పంపిస్తారు. కాలువలంతా నీట్ క్లీన్ చేపిస్తారు, డ్రైనేజ్ కూడా పెట్టున్నారు. అది అయిన తర్వాత ఈ వాటర్ ఫ్లోటింగ్ అయితే కొంచెం నిలవకుండా వెళ్ళిపోతా ఉంటాం.
ఆ రోజు సభ్యతలు చేశాం మేడం.
చేద్దాం చేద్దాంలే.
సభ్యత
ప్రభుత్వం మనకు లేదు కదా, ఐదు సంవత్సరాలు వాళ్ళు పూర్తిగా ఆపేశారు, ఎవరికి ఇవ్వలేదు ఇల్లు. అట్లా ఐదు సంవత్సరాలు వేస్ట్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారు. మనం ఒక సంవత్సరంలోపు అయిపోతుంది. లేని వాళ్ళకి మనం పెట్టిద్దాం. సరే,
ఇల్లు ఉండే అపార్ట్మెంట్
ముప్పై
not విల్లింగ్లో ఉన్నాయి మేడం. ఎవరికన్నా కావాలి.
చెప్పారు కమిషనర్ గారు చెప్పారు. నమస్తే. అదే చూడడానికి వచ్చాను అందుకనే.
వర్షం పడితే ఈ నీళ్ళన్నీ ఆగిపోతున్నాయి మేడం. ఇక్కడ నుంచి మొత్తం ఇక్కడ దాకా వాటర్ అయిపోతుంది. ఈ ఎత్తు అయిపోతుంది.
మోకాళ్ళ లోతుకి డ్రైన్
నీళ్ళు బ్లాక్ అయిపోతుంది.
డౌన్
డౌన్ అయిపోయింది మేడం. బ్రిడ్జి కింద ఆగితే వాటర్ మేడం, ఆ బ్రిడ్జి కింద ఆగిందే ఆ ఫ్లోటింగ్ అంతా ఇటు వచ్చేస్తుంది. మొత్తం అక్కడ పోయేదానికి అవకాశం లేదు. ఆ దానివల్ల ఎఫెక్ట్ వల్ల ఇటు వస్తుంది.
మనకి ఈ రోడ్డు
సరే, ఇప్పుడు కొన్ని పెట్టున్నాం రోడ్స్ ఏవైతే లేవో ఇవి మళ్ళీ నెక్స్ట్ దీంట్లో పెడతాం.
అన్న క్యాంటీన్
ఒకటి దాన్ని మొత్తం క్లీన్ చేయించేసి దానిపైన ఏదైనా ఇది ఏం చేసేయడం, మెస్ మెసలాగా ఏం చేస్తే కరెక్ట్, లేదంటే పూడ్చేయడం.
మెష్ లాగా పూడిస్తే ఆక్రమించేస్తారు ప్లేస్, పూడిస్తే ఆక్రమిస్తారు, మెష్ లాగా
పక్కనే చూద్దాం. అదే ఇక్కడ ఆక్రమించాల్సిన
మీరు వార్డ్స్ లో కూడా చెప్పండి, ఇళ్లలో డస్ట్బిన్ లో
వేసేస్తారు.
చెప్తున్నాను.
వేయాలి. ఇట్లా కాలువల్లో అంతా చెత్త వేసేస్తే వాళ్ళు క్లీన్ చేస్తూనే ఉంటారు, అవి అట్లా వస్తూనే ఉంటాయి. ఎవరికి వాళ్ళు హైజీన్ తీసుకోవాలి, ఎవరికి వాళ్ళు నీట్ తీసుకోవాలి.
సార్ కూడా చెప్పారు చేస్తామని చెప్పి చెప్పారు.
కొంచెం మనం కూడా కాస్త నీట్ తీసుకొని ముందుకెళ్తే బాగుంటుంది.
బాయ్ చూడబలే, బాయ్ చూడబలే. మీరు చెప్పినట్టు బస్ స్టాండ్ కాడ దూరం ఎన్ఆర్జీ సెంటర్లో బాగానే ఉంది. అప్పుడు ఏంటంటే ప్లేస్ దొరకలేదనమాట. ఇది ఇమీడియట్లీ పెట్టాలని చెప్పే లోపల ఇక్కడ బండి ఉంది మేము దీనికి ఒక టైం చేసి ఇమీడియట్లీగా పెట్టాం. అక్కడ పెట్టాలని అంటే అప్పుడు అంటే మామూలుగా ఉంది.
అదే పొరపాటు. అందరికీ నమస్కారం. ఇవాళ జూన్ తొమ్మిదో తారీఖు మనం గుడ్ మార్నింగ్ సూళ్లూరుపేట అని ప్రోగ్రామ్ ని స్టార్ట్ చేయడం జరిగింది. ఉదయాన్నే ఆరున్నర నుంచి వన్ అవర్ ఏడున్నర వరకు మనము ఒక్కొక్క కాలనీ సెలెక్ట్ చేసుకొని టౌన్స్ లో ఆ, ఎక్కడైతే రోడ్స్ కానీ లేకపోతే డ్రైనేజీలు కానీ ఎలాంటి సమస్యలు ఉన్నా ప్రజల దగ్గరికే వెళ్ళి వాళ్ళని తెలుసుకొని వాటిని పరిష్కరించే మార్గం మీద ఇవాళ గుడ్ మార్నింగ్ సూళ్లూరుపేట అని మొదలు పెట్టడం జరిగింది. ఆ నాయుడుపేటలో కూడా స్టార్ట్ చేస్తాం. ఆ, రెండు టౌన్లు అలాగే పల్లెలు కూడా ప్రతి ఒక్క పల్లె విజిట్ చేసి వాళ్ళ సమస్యలు తెలుసుకొని వాటికి పరిష్కారం వైపు ముందుకు అడుగులు ముందుకేస్తున్నాం. ఆ, అలాగే ఇది గౌళ్ళ వీధికి మొదటి రోజు ఈ రోజు రావడం జరిగింది. గౌళ్ళ వీధి అంతా తిరిగాము, అంతా జనాలతో అందరితో కూడా మాట్లాడడం జరిగింది. ఇక్కడ కొన్ని సమస్యలు వాళ్ళు చెప్పడం కూడా జరిగింది. కమిషనర్ గారు అన్ని నోట్ చేసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా ఆ, వచ్చే వారం లోపు ఖచ్చితంగా అన్ని సాల్వ్ చేసే ప్రయత్నం చేస్తాం. గౌళ్ళ వీధిలో వాసవి నగర్ రోడ్ ని మనము పెట్టడం జరిగింది. మున్సిపాలిటీకి మనకు రెండు కోట్లు శాంక్షన్ అయింది. ఆ రెండు కోట్లలో మనము ఈ రోడ్స్ ఎక్కడైతే పూర్తిగా లేవో ఆ రోడ్స్ ముందు ప్రయారిటీ ఇచ్చి వాటిని పెడుతున్నాం. అలాగే డ్రైనేజ్ సమస్య ఎక్కడైతే ఎక్కువగా ఉందో అవి కూడా డ్రైనేజీలు పెట్టాం. అలాగే టౌన్ బ్యూటిఫికేషన్ కోసం కూడా కొంత అమౌంట్ పెట్టి దాన్ని కూడా చేయిద్దామని ఆ, ప్రయత్నంలో ఉన్నాము. మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఆయన రాష్ట్రం అంతా డెవలప్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. మా కాన్స్టిట్యున్సీలో, మా నియోజకవర్గాల్లో అందరూ నాయకులు అందరూ కలిసి ఆ, నియోజకవర్గ డెవలప్మెంట్ కోసమే అందరూ పాటుపడుతున్నారు, ప్రయత్నిస్తున్నారు. ఆ ఇది అందరూ గమనించుకోవాలి. ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా పనులు స్పీడప్ చేస్తున్నాం. మనము పనులు చేయడానికే ముందుకు వెళ్తున్నాం. అటు ఇటుగా కొంత ఆలస్యం అవుతుంది. దాన్ని కూడా ప్రజలందరూ గుర్తుపెట్టుకొని ఆ, మనం చేసే మంచి పనిని కొంచెం ఆ, ముందుకు తీసుకెళ్తే బాగుంటదని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.